హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా royal M V channel all subscriber అందరికీ ధన్యవాదాలు. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో మా పొలం, పచ్చని పొలం, వరి పొలం ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతుకు ఆనందం బలం పొలమే కదా బ్రదర్. కాబట్టి ఒక రైతు బిడ్డను కాబట్టి మా పొలం చూపిస్తాను, చూడండి ఎలా ఉంటుందో ఏమో. ఈ సోలార్ పందలకి పశువులకి లోపలికి రాకుండా టచ్ అవుతూనే జిల్లుమంటుంది సోలార్. పొద్దు తిరుగుడు సన్ఫ్లవర్. రైతుకు ఎంత కష్టం వచ్చినా సంతోషం వచ్చినా పొలానికి వచ్చినప్పుడు ఆ ఆనందమే వేరు కదా బ్రదర్. రైతు సోదరులకు తెలుస్తుంది ఆ విషయం. పచ్చని పొలాల మధ్య ఎంత కష్టమైనా మనకు బాధ అనిపించదు, అంత సంతోషంగా ఉంటుంది. పొలం కన్న తల్లితో సమానం.
ఎంత డబ్బున్నా ఎంత ఆస్తులున్నా సంతోషాన్ని, మనశ్శాంతి అదే పొలానికి వస్తే అదొక సంతోషం, ఆనందం, ధైర్యం, మనశ్శాంతి. దేశానికి వెన్నెముక రైతు అంటారు. కానీ ఆ రైతు కష్టం ఎవరు పట్టించుకోరు. కానీ ఆ రైతు పండిస్తేనే మనం కడుపునిండా తింటాం దేశ ప్రజలందరూ. అలాగే జవాన్లు కూడా మన దేశానికి రక్షణ, అండ. వాళ్ళు కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. వాళ్ళు అక్కడ బార్డర్లో ఎంత కష్టపడుతున్నారు రేయింపగలు. మన క్షేమమే వాళ్ళు కోరుకుంటారు జవాన్లు. కాబట్టి జవాన్లు కూడా గౌరవించండి, అభిమానించండి. వాళ్ళ ప్రజలు కూడా అండగా ఉండాలి. ఈ దేశానికి జవాను రైతే రెండు కళ్ళు లాంటి వాళ్ళు. అవునా కదా? కామెంట్ చేయండి బ్రదర్. పచ్చని పైరు. ఈ పొలానికి మోటార్లకు ట్రాన్స్ఫర్ ఇది. మాడి చెట్లు చూడండి ఎలా ఉన్నాయో. భూమికి పచ్చని భూమికి పచ్చని రంగేసినట్టు.
పొలం గట్ల పైన రైతు అలా ఆనందంగా నడుస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆ ఆనందం ఆ రైతుకే అర్థమవుతుంది, తెలుస్తుంది బ్రదర్. ఈ పచ్చని పొలాల మధ్య మనం ఎంతసేపు ఉన్న టైం దాని అదే గడిచిపోతుంది కదా బ్రదర్.
గంగమ్మ. చూశారు కదా బ్రదర్ మా ఊరి పొలం. ప్రతి ఒక్క రైతు సోదరులు, ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్లు అందరూ లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి బ్రదర్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇలాంటి వీడియోలు కూడా మీరు సపోర్ట్ చేయండి బ్రదర్. రైతు వీడియోలు కూడా సపోర్ట్ చేయండి. నాకే కనుక ప్రతి ఒక్కరికి కూడా రైతు వీడియోలు సపోర్ట్ చేయండి. ఎందుకంటే వాటిని కూడా మీరు చూడాలా, వాటి రైతుల గురించి పంట పొలాల గురించి కూడా కనుక్కో, ప్రతి ఒక్కరికి తెలియాలి. Thank you brother. Okay, bye brother. జై హింద్, జై శ్రీరామ్.